హాయ్ అండి, దసరా నవరాత్రుల్లో మొదటి రోజు ప్రసాదం katte pongali. ఇప్పుడు ముందుగా ఒక బౌల్లో ఒక గ్లాస్ రైస్ను పోసుకోవాలి. ఒక గ్లాస్ పెసరపప్పును పోసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఆరు గ్లాసుల వాటర్ని పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఐదు విజిల్లు పెట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఉడికిపోతే సరిపోతుంది. ఇప్పుడు తాలింపు చేసుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టి half tablespoon oil, half tablespoon జీలకర్ర, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, ఐదారు మిరియాలు, ఐ నాలుగైదు కాజు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు ఇంగువ, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపును ఇందులో వేసుకొని అంతా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోండి. ఇంతేనండి, దసరా నవరాత్రుల్లో మొదటి రోజు ప్రసాదం katte pongali రెడీ అయిపోయింది.